హాయ్ ప్రజలారా, అందరికీ నమస్కారాలు. అయితే మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. శివుడితోని ఒక వరాన్ని అయితే తీసుకోవడం జరిగింది. దేవునితోని ఒక వరం తీసుకున్నాడు అనమాట. ఏమని అంటే చావులేని వరాన్ని. చావులేని వరాన్ని తీసుకున్నాడు. ఏ జీవుల వల్ల కూడా ఆయనకి చావు ఉండకూడదు. మగ ఆడ వల్ల సృష్టించబడే ఏ జీవుల వల్ల కూడా ఆయనకు చావు ఉండకూడదు అని చెప్పి చావులేని వరాన్ని అయితే తీసుకుంటాడు. చావులేని వరాన్ని అడుగుతాడనమాట. తపస్సు చేసి, తపస్సు చేస్తుంటేనే తెలుస్తుంది అనమాట బ్రహ్మ విష్ణువులకి, శివుడికి, వీళ్ళకి ఏం వరం అడుగుతాడో ఏమో. ఈ వరాలు ఇవ్వడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది, ఇవ్వకపోతేనేమో ఒకటి, ఇస్తే ఒకటి అని చెప్పి బాధపడుతుంటారు. తర్వాత ఇంకా ఏం వరం అడుగుతాడో అని నారదుడు వీళ్ళందరూ కలిసి ప్రయత్నం అక్కడికి వెళ్తారు. మహిషాసురుని దగ్గరికి వెళ్ళి ఏం వరం కావాలి అని అడిగితే, ఇంకా నాకు చావులేని వరం కావాలి అని అంటాడనమాట. సరే నారదుడు ఏం చేస్తాడు, ఇచ్చేసేయండి, ఓకే అనండి అని చెప్పి చెప్తాడనమాట. చెప్తే గంధర్వుల వల్ల, యక్షుల వల్ల, మానవుల అది వాళ్ళ అందరి వలన, ఎవ్వరి వలన కూడా నాకు చావు ఉండకూడదు అని చెప్పి అంటాడు. లాస్ట్కు ఈ మా అబల అంటే మా స్త్రీల వల్ల కూడా అనేద్దామా అంటే, వాళ్ళు అబలలు, మమ్మల్ని ఏం చేయగలుగుతారు, వాళ్ళు స్త్రీలు మమ్మల్ని ఏం చేయగలుగుతారు, ఒక్క స్త్రీలకు తప్ప ఇంకా ఎవ్వరి చేతిలో కూడా నాకు మరణం ఉండకూడదు, ఎవ్వరి చేతిలో కూడా నాకు చావు ఉండకూడదు అనే వరాన్ని తీసుకుంటాడనమాట, అడుగుతాడు. సరే అని ఇంకా వరం ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఇంకేం చేస్తాడంటే మహిషాసురుడు బ్రహ్మ విష్ణువుల శివుడు యొక్క భార్యలను వాళ్ళను ఇబ్బంది చేస్తుంటాడు అనమాట. ఇబ్బంది చేసి వాళ్ళను చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళు దేవతలు దేవుళ్ళు కాబట్టి ఇంకా ఏం చేస్తారు, అరే ఇక ఇట్లా ఇట్లా చేస్తుండు చూడు ఇక అని చెప్పి, ఇక అందుకే ఈ వరం ఇస్తే ఇట్లా అవుతుందని తెలిసి ఇక తప్పదు ఏం చేస్తామని అన్నాక, ఇక స్త్రీల వల్ల ఆయనకు మరణం ఉండకూడదు అని చెప్పి, స్త్రీల వల్ల అయితే ఏం కాదు, ఎవరి వల్లైనా నాకు మరణం ఉండకూడదు అనుకున్నాడు. స్త్రీలు అంటే ఏం చేయలేరు, అబలలు వాళ్ళు ఏం చేస్తారు అన్నాడు. కాబట్టి ఇంకా బ్రహ్మ విష్ణువులు కలిసి మహేశ్వరుడు శివుడు వీళ్ళ కలిసి ఏం చేసిరంటే ఒక మూలశక్తిని తయారు చేసిరన్నమాట. పార్వతిని, సరస్వతిని, లక్ష్మిని ముగ్గురిని కలిపి ఒక శక్తిని, ఒక దేవతను తయారు చేసి ఇక మహిషాసురుని పైకి యుద్ధానికి పంపించి మహిషాసురుని చంపిస్తారనమాట. అయితే అప్పుడు మహిషాసురుడు మళ్ళీ ఏం చేస్తాడంటే, నేను ఒక్కొక్క రక్తపు చుక్క నుంచి ఒక్కొక్క మహిషుడు పుట్టాలని చెప్పి మళ్ళీ ఇంకొక వరం ఉంటుంది అనమాట ఆయనకి.